ఈసారి బిగ్ బాస్ షోలో పాల్గొని గుర్తింపు తెచ్చుకుంది sonia akula. అయితే ఆ హౌస్ లో ఎక్కువ వారాలు ఉండకుండానే ఎలిమినేట్ అయి బయటకు వచ్చేసింది. గత నెలలో నిశ్చితార్థం చేసుకున్న ఈమె ఇప్పుడు గ్రాండ్ గా పెళ్లి చేసుకుంది. యష్ తో కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది. శుక్రవారం రాత్రి జరిగిన ఈ వేడుకలకు బిగ్ బాస్ ఎయిట్ లో పాల్గొన్న కంటెస్టెంట్స్ చాలా మంది హాజరయ్యారు. నూతన వధువరుల్ని దీవించారు. తెలంగాణలోని మందనికాకి చెందిన సోనియా యాంకర్, నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఆర్జీవి తీసిన ఒకటి రెండు సినిమాల్లో నటించింది. అలా బిగ్ బాస్ ఎయిట్ లోకి వచ్చింది. స్టార్టింగ్ లో స్టఫ్ కంటెస్టెంట్ అనిపించుకుంది. కానీ నిఖిల్ పృథ్వీతో నడిచిన లవ్ ట్రాక్ ఈమెపై విపరీతమైన నెగిటివిటీ తీసుకువచ్చింది. దీంతో ఎలిమినేట్ అయిపోయింది. బిగ్ బాస్ లోనే ఉన్నప్పుడే తన ప్రియుడు యష్ గురించి బయటపెట్టింది. అతనికి ఆల్రెడీ పెళ్ళయిందని, కాకపోతే తన భార్యకు విడాకులు ఇచ్చేశాడని, త్వరలో మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామన్నట్టు చెప్పింది. ఇప్పుడు నవంబర్ ఇరవై ఒకటిన నిశ్చితార్థం చేసుకుంది. ఇప్పుడు పెళ్లి చేసుకుంది. వివాహానికి హాజరైన వాళ్ళలో జెస్సీ, అమర్దీప్, తేజస్విని, బేబక్క, రోహిణి, టేస్టీ తేజ, కిరాక్ సీత ఇంకా చాలా మంది ఉన్నారు. Bigg Boss eight winner Nikhil మాత్రం మిస్ అయ్యాడు. మరి కావాలనే రాలేదా లేకపోతే వేరే కారణాల వల్ల మిస్ అయ్యాడో తెలియదు.